నమస్తే దోస్తు, నేను మీ shearwall technology రాజమారుతి చారిని మాట్లాడుతున్నా. అయితే మనకేంటంటే ఇదివరకు మనం పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టించినాం కదా, ఇక వాళ్ళుండి మా బంధువులకు ఒకటి చిన్నది కట్టిన రిక్వెస్ట్ చేస్తే ఈ చిన్నది కూడా ఒకటి వాళ్ళకు కట్టియడం జరిగింది. అది మీకు చూపిస్తా. అలా టేకు వుడ్ అంటే చూపించారు సార్, మరి ఇది డబ్ల్యూపీసీ దర్వాజాలు ఎట్లా పెట్టిర్రు కనీసం ఒకసారి చూపించారని చెప్పి అంటుర్రు. చూపిస్తా. ఈ చిన్న ఇల్లుకు డబ్ల్యూపీసీ వాడినాము దర్వాజాలు చూడొచ్చు, అది మీకు చూపిస్తా. ఇది చిన్నది, బాగా పెద్దదేం కాదు కానీ అది అట్లా చూపిద్దాము ఒకటి అని పెడుతున్న వీడియో. అయితే చూడండి, మా అన్ని డబ్ల్యూపీసీ దర్వాజాలు ఫ్రేములు చూడొచ్చు మీరు. చూడండి ఎంత మంచిగా నీట్గా ఎక్కించినా ఏవైనా కానీ కూడా మేము మంచిగా చూడడానికి కూడా మంచిగా మంచిగా ఉంటుంది. అది కూడా మన టేకు వుడ్ అన్నట్టుగా రంగు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా వాడుకోవచ్చు మీరు, ఎందుకంటే మనకు టేకు రేట్ ఎక్కువ అయిపోయింది కదా, అందుకోసమని ఇట్లా కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇట్లా కూడా దర్వాజా, ఇప్పుడు ఈ కిటికీ ఫ్రేమ్ కానీ లోపలనే మొత్తం బిగించి పెట్టేసిన దీన్ని కూడా. తర్వాత పెట్టినటువంటి ఇవి దర్వాజాలు కిటికీలు కావు ఇవి. మళ్ళీ ఏదో మా తీసుకొచ్చి అందులో పెట్టి మూసినాము అన్నట్టు కాదు సైడ్లు, అట్లా కాదు, మొత్తం అందులో పెట్టి పోసిన దీన్ని కూడా సేమ్ అట్లనే మీకు చూడొచ్చు. మనకు కరెంటు కూడా వాటర్ పడ్డట్టున్నాయి ఇలా చూడండి. ఇది ఇట్లా బోర్డులు కానీ ఏమైనా కానీ కరెక్ట్గా మనకు అంటుకుపోయినట్టు ఇట్లా మనకు అద్దినట్టు మన ప్లాస్టిక్ అక్కర్ లేకుండా డైరెక్ట్ లప్పం పెట్టుకొని రంగేసుకుంటే అయిపోతుంది. ఇక జస్ట్ మీ మిషన్ బట్టి మళ్ళీ కొంచెం ఫినిషింగ్ చేస్తాము దీన్ని, మీకు సూపర్ కనబడుతుంది. ఇక లప్పం కూడా బాగా పట్టది పుట్టి చూడొచ్చు. ఇట్లాంటి ఇటు మెట్లు పోవడానికి ఇట్లా ఇచ్చిన ఆప్షను. ఇది చిన్నది, ఇది జాగా కూడా బాగా పెద్దగా లేదు. అంటే ఇలా ఏదైనా ఒకటి ఎట్లా చేసి మీరు కట్టాలని ఖచ్చితంగా అంటే ఓ నాలుగైదు సార్లు వీళ్ళు అనడం జరిగింది. నేను కాదు అని చెప్పినా కానీ కూడా వీళ్ళు ఎట్లా చేయరు ఎట్లా చేయరు అంటే ఆ చిన్న దాంట్లో కూడా ఇట్లా పుట్టించాను అనమాట. ఇల్లు ఎట్లా చేయాలి ఏం కథ అనేది. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ చూడండి, ఇది మాస్టర్ బెడ్రూము. ఇది ఇందులో కూడా మనము రెండు కిటికీలు అయితే పెట్టడం జరిగింది. ఇది ఓపెన్ కిచెన్ అన్నమాట. ఇది ఇంట్లోనే ఓపెన్ కిచెన్. ఇక్కడ మనకు కిచెన్ ప్లాట్ఫామ్ వస్తుంది. కిచెన్ ప్లాట్ఫామ్ వచ్చినాక ఇందులో కూడా మనకు బోర్డులు కానీ అవి కానీ కరెంట్ ఇవన్నీ ఇలా పెట్టేసి చూడొచ్చు. ఏదంటే డైరెక్ట్ వైర్లు తిక్కుకొని కట్టలు పెట్టుకుంటే అయిపోతుంది. చూసారా, ఇది కూడా మనకు పెద్ద గాలి కోసం మంచిగా పెద్దనే పెట్టించుకోండి ఇంటైనా. ఇది వచ్చేసి కొంచెం ప్లేస్ మిగిలింది ఇక్కడ. దీనికి ఏం చేద్దాం అంటే ఇక్కడ వంట చేసుకోవడానికి దేనికైనా కానీ మంచి ఇట్లా ఎట్లా మెసలడానికి బాగుంది కాబట్టి కొంచెం జాగా వదిలిపెట్టకుండా ఇక్కడ దర్వాజా పెట్టడం జరిగింది అటు పోవడానికి, ఎందుకంటే అనవసరంగా వేస్ట్ పోతుంది ఆ జాగా అంతా. ఎట్లా ఇది ఇల్లు నుంచి ఇట్లా లోపలికి వెళ్ళొచ్చు. ఈ రూమ్లో కూడా చిన్న రూమ్ జస్ట్ కట్ అయింది ఇక్కడ, ఎందుకంటే జాగా లేదు, ఉన్న దాంట్లో చేసినాం అన్నమాట మనం. ఇట్లా మనకు ప్లాన్ ఇచ్చిండు ఇంజనీరు, ఇలా చేసినాము. ఇంట్లో కూడా కిటికీ పెట్టినాము. ఇది అవసరం. ఇది ఏంటంటే మనకు చిన్నగా షాప్ లెక్క మన షట్టర్ పెట్టుకుంటారని అన్నారు కాబట్టి ఇక్కడ ఓపెన్ పెట్టేసిన. ఇక్కడ ఇక్కడ దర్వాజా పెడదామన్న ప్లాన్ ఉండే కానీ దర్వాజా తీసేసి ఇక షట్టర్ పెట్టుకుందామన్న ప్లాన్ మీద చెప్పిండు ఆయన ఇంటి ఆయన. ఇది బంద్ చేసినాము. ఇప్పుడు స్లాబ్ కొడతారు ఈ రోజు, రేపు వస్తారు స్లాబ్ కొట్టేవాళ్ళు కూడా మన వాళ్ళు. ఇక్కడ వేరే సైడ్లో పని నడుస్తుంది కాబట్టి ఈ చిన్న బిట్టు కోసం ఇక ఈ వర్షాలు ఒకటి పడుతున్నాయి, సర్లే చేద్దాం చేద్దాం అని చెప్పి ఇట్లా అయిపోయింది. చిన్న ఇది అందరూ చిన్న చిన్న ఇల్లు ఎట్లా కడతారని కూడా అడిగారు కాబట్టి ఆ చిన్న ఇల్లు కూడా మనము ఈ విధంగా తీసుకురావచ్చు. కానీ మరీ చిన్న ఇళ్ళ కంటే మేము రాలేము కాబట్టి అది చెప్తుంది పక్క పొంటి పక్క పొంటి ఉంది కాబట్టి పెద్ద హౌస్ పక్క పని చిన్న చిన్నవి ఉన్నాయి అన్ని. ఈ చిన్నగా ఉంది ఒకటే ఉన్నది అన్నమాట. ఇది ఇంకా చిన్నవి కట్టమని మా అంటున్నారు కానీ మరి మనకు పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్కి చాలా వస్తున్నాయి, అది చేద్దామా వద్దా అని ఆలోచన మీదే ఉన్నా. ఇది బాత్రూమ్ చూడండి ఎట్లుందో కొంచెం చిన్నగా ఇలా ప్లేస్ వాళ్ళకు లేక అడ్జస్ట్ అవుతలేదు కాబట్టి దీనిలో ఈ చిన్నగా చేయడం జరిగింది అన్నట్టు. ఎందుకంటే పర్వాలేదు, ఇట్లా లాట్రిన్ ఇది పెట్టుకున్నా కానీ కూడా స్నానం చేయడానికి ఈజీగానే మంచిగానే చేయొచ్చు. ఇది ఇట్లా సెట్ చేసాను అన్నమాట. చూడండి తక్కువ ప్లేస్ ఉంది, ఇది ఉన్నదాన్ని ఇట్లా చేయాలనేది ఆలోచన మీద ఇట్లా నేను సొంతంగా ఇది చేయడం జరిగింది. దీనికి ఎంట్రన్స్ అట్లా దాని గోడ వస్తుంది ఆడికెళ్ళి. ఇది ఎట్లుందంటే మనకు నాలుగు మూలలు కరెక్ట్గా లేదన్నమాట ఈ ప్లేస్, అందుకోసమని ఈ విధంగా చేయడం జరిగింది. దోస్తు ఇక చెప్పాలి, నేను వీడియోలు తొందరగా పెట్టట్లేదు, నాకు సమయం దొరకలేదు, అదొకటి. సరే ఇప్పుడు 1 మంత్ దాటిపోయింది అనుకుంటా, ఇది ఒక చిన్న వీడియో పెడతాను చూడండి. అంటే ఈ చిన్న ఇల్లు కూడా ఎట్లుంటుంది అనేది కూడా మీకు చూపించిన. మనము ఇక్కడ పక్క పొంటి చూసారు కదా, అక్కడ కూడా పెద్ద కన్స్ట్రక్షన్ నడుస్తున్నాయి, కనబడుతుంది కదా అక్కడ చూడండి అటు సైడు. దాని పక్క పొంటి ఇది ఆనుకొని ఉన్నది కాబట్టి చెయ్యు చెయ్యు సార్ అంటే ఇది ఒకటి చిన్నది ఒకటి చేసి ఇచ్చిన కనబడుతుంది కదా మీకు. అక్కడ వైశాలి గ్రానైట్ అంటే దాని పక్క పొంటి ఉన్నది అటు పక్క ఇంకోటి. మనం దాని తర్వాత కూడా అటు దాని ముంగట కూడా ఇంకా కట్టినాము, అది అయిపోయినాయి. ఇప్పుడు ఇక ఈ ఇక్కడ ఇది అన్ని దగ్గర దగ్గర దొరుకుతున్నాయి కాబట్టి మనకి ఇక్కడ వెళ్ళేటప్పుడు వేరే చోటుకి వెళ్ళడానికి కొంచెం అదవుతుంది. ఇక్కడ కొంచెం ఫ్రీ అయిపోయానంటే మళ్ళీ నేను మీరు ఫోన్లు చేసి ఆగిన వాళ్ళకు కూడా నేను కట్టడానికి సిద్ధంగానే ఉన్నా, కొంచెం ఏమనుకోవద్దు, కొంచెం టైం సరిపోవట్లేదు నాకు కన్స్ట్రక్షన్. ఎందుకంటే చూసిన వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఇక ఫోన్లు చేసిన వాళ్ళందరికీ నేను ఒకటే విజ్ఞప్తి ఏంటంటే, ఎన్నిసార్లు ఫోన్ చేసినాము సారు అట్లా ఇట్లా అనుకోవద్దు దయచేసి, ఎందుకంటే వర్కులు కొంచెం బిజీ ఉండుట్లా దగ్గర దగ్గర ఉండుట్లా నేను రాలేకపోయినా వస్తా. మీ అందరి నెంబర్లు నా దగ్గర నోట్ చేసుకునే ఉన్నాయి అన్నీ, ఏమనుకోకుర్రి. కొంచెం వెనుక ముందు అవుతాయి వస్తాను నేను, ఎందుకంటే దగ్గర ఉన్నప్పటికే ఇక ఒకటి తర్వాత ఒకటి మొదలు పెట్టడం జరిగింది. దూరం కనుక వెళ్తే మళ్ళీ అక్కడే మళ్ళీ కొద్ది రోజులు ఉండాల్సి వస్తుంది కాబట్టి ఏమనుకోవద్దు. చేస్తా చేస్తా ఒకటి తర్వాత ఒకటి అన్నట్టుగా చేస్తా. కానీ మనకు అన్నీ ఒకేసారి కావాలంటే కుదరదు కదా. మేము రావాలంటే పెద్ద సామాన్లు తీసుకొని రావాలంటే ఒక లారీ కావాలా, అవన్నీ ఉంటాయి కదా. కొంచెం మేము కూడా ఆలోచించాల్సిన అవసరం వస్తుంది. దోస్తు ఉంటాను మరి.